keeerthanalu తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనము. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. రెండవ వచనము. మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను, నీ నామమును కీర్తించెదను. మూడవ వచనము. నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు. నీవు సింహాసనాసీనుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు. నాలుగవ వచనము. కాబట్టి నా శత్రువులు వెనుకకు మల్లుదురు, నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు. ఐదవ వచనము. నీవు అన్యజనులను గద్దించియున్నావు, దుష్టులను నశింపజేసియున్నావు, వారి పేరు ఎన్నటికీ నుండకుండా తుడుపుపెట్టియున్నావు. ఆరవ వచనము. శత్రువులు నశించిరి, వారు ఎన్నడూ నుండకుండా నిర్మూలమైరి. నీవు పెల్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను. ఏడవ వచనము. యెహోవా శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నాడు, న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించియున్నాడు. ఎనిమిదవ వచనము. యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును. తొమ్మిదవ వచనము. నలిగిన వారికి తాను మహాదుర్గమగును, ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును. పదవ వచనము. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకుందురు.
పదకొండవ వచనము. సీయోను వాసియైన యెహోవాను కీర్తించుడి.
ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి. పన్నెండవ వచనము. ఆయన రక్తాపరాధమును గూర్చి విచారణ చేయునప్పుడు బాధపరచుబడు వారిని జ్ఞాపకము చేసుకొనును, వారి మొరను ఆయన మరువడు. పదమూడవ వచనము. నేను నీ కీర్తి అంతటినీ ప్రసిద్ధి చేయుచు సీయోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణను బట్టి హర్షించునట్లు యెహోవా నన్ను కరుణించుము. పద్నాలుగవ వచనము. మరణద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా, నన్ను ద్వేషించువారు నాకు కలుగుజేయు బాధను చూడుము. పదిహేనవ వచనము. తాము త్రవ్విన గుంటలో జనములు మునిగిపోయిరి,
తాము వడ్డిన వలలో వారి కాలు చిక్కుబడియున్నది.
పదహారవ వచనము. యెహోవా ప్రత్యక్షమాయెను, ఆయన తీర్పు తీర్చియున్నాడు, దుష్టులు తాము చేసుకునిన దానిలో చిక్కియున్నారు. పదిహేడవ వచనము. దుష్టులను దేవునిని మరుచు జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురు. పద్దెనిమిదవ వచనము. దరిద్రులు నిత్యము మరువబడరు, బాధపరచుబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికిని నశించదు. పంతొమ్మిదవ వచనము. యెహోవా లెమ్ము, నరులు ప్రబలకపోవుదురుగాక, నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక. ఇరవయవ వచనము. యెహోవా వారిని భయపెట్టుము, తాము నరమాత్రులమని జనులు తెలుసుకుందురుగాక.